రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీల సమస్యలు పరిష్కరించేంత వరకు పోరాటం ఆగదని రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఏఐటీయూసీ జె లలిత పేర్కొన్నారు. గురువారం కర్నూలు జిల్లా మండల కేంద్రమైన వెల్దుర్తిలో అంగన్వాడీలు నిర్వహిస్తున్న 38వ రోజు సమ్మె శిబిరంలో లలిత మాట్లాడారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లు నెరవేర్చడంలో ప్రభుత్వం ఎందుకు వెనుకడుగు వేస్తుందని ఆమె నిలదీశారు. తాము ఏమీ గొంతెమ్మ కోరికలు కోరడం లేదన్నారు. తమ న్యాయమైన డిమాండ్లు తప్పకుండా ప్రభుత్వం నెరవేర్చాలన్నారు. ఈ కార్యక్రమంలో వెల్దుర్తి ప్రాజెక్టు ప్రధాన కార్యదర్శి చాందిని, వరలక్ష్మి, ఈదమ్మ, ఆదిలక్ష్మి, సుజాత, విజయలక్ష్మి, శిరీష, హరిత, సెమినా, శబన, జ్యోతి, రామలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
రోజుకు రాష్ట్ర వ్యాప్తంగా 38 రోజులకు చేరినటువంటి సమ్మెను నిన్నటి రోజున విజయవాడలో లెనిన్ సెంటర్ ధర్నా చౌక్ దగ్గర ఆమరణ నిరాహార దీక్షలు ప్రారంభించారు. మరి 3 యూనియన్ల నుండి కూడా 15 మంది దాకా రాష్ట్రంలో ఉన్నటువంటి అంగన్వాడీ నాయకత్వం మరి ప్రాణానికి తెగించి జగనన్నకు తెలియాలనే ఉద్దేశంతో ఆమరణ నిరాహార దీక్షలు ప్రవేశపెట్టాము. గత 48 సంవత్సరాల నుండి అతి తక్కువ గౌరవ వేతనంతో పనిచేస్తున్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి 5 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంలో అనేక పర్యాయములు ప్రత్యక్షంగా పరోక్షంగా వినతుల రూపంలో మరి వినతి పత్రాలు ఇచ్చి చర్చించినప్పటికీ గౌరవ వేతనాలు పెంచకపోగా 5 సంవత్సరాలు దాటేదాకా మేము వేతనాలు పెంచమని మరి బొత్స సత్యనారాయణ గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పడం జరిగింది. ఇప్పటికైనా మా సమస్య జగనన్న దగ్గరకు తీసుకువెళ్లాలని 3 యూనియన్ల నాయకత్వాలు అప్పీల్ చేసినప్పటికీ కూడా వాళ్ళు జగనన్న దగ్గరికి మా సమస్య తీసుకుని వెళ్ళలేదు. అయినప్పటికీ కూడా జగనన్న ప్రత్యక్షంగా టీవీ ఛానల్స్లో, పరోక్షంగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, పత్రికా ప్రకటనల ద్వారా మా సమస్యలు రోజు రోజుకు చూస్తున్నప్పటికీ కూడా మరి మహిళలంతా కూడా మరి క్రిస్మస్ పండుగను, జనవరి 1 పండుగను, సంక్రాంతి పండుగను మరి టెంట్లలోనే నిర్వహించారు. జగనన్న మాత్రం వాళ్ళ సొంత ఊరిలో మరి జనవరి 1 చేశాడు. సంక్రాంతి పండుగలు కూడా రంగరంగ వైభవంగా అనుభవించారు. మరి అక్క చెల్లెమ్మలు అంటున్నాడు, అక్క చెల్లెమ్మల ఉసురు జగనన్నకు ఖచ్చితంగా తగులుతుంది. ఇప్పటికైనా సరే జగనన్న ఆత్మవిమర్శ చేసుకొని ఆయన అక్క చెల్లెమ్మలు ఆమరణ నిరాహార దీక్ష అంటే చావుకు తెగించి మరి దీక్షలు చేపడుతున్నప్పటికీ కూడా మరి జగనన్న గారికి చలనం రావాలి. వేతనాలు పెంచుతాం కానీ జూలైలో మరి ఎంత అనేది చెప్పమంటున్నారు. మేమేమంటున్నాము, కనీస వేతనం 6,000 రూపాయలు ఇవ్వాలని సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. పొరుగు రాష్ట్రం తెలంగాణ గవర్నమెంట్ మరి దీన్ని నిరోధిస్తారని రేవంత్ రెడ్డి గారు ప్రకటన చేశారు. మరి కేసీఆర్ గారు కూడా 15,000 రూపాయల దాకా వేతనాలు పెంచి వెళ్ళారు. మరి ఆంధ్రప్రదేశ్లో 11,500 రూపాయల గౌరవ వేతనంతో హెల్పర్లు 7,000 రూపాయలు, మినీ సెంటర్లు 7,000 రూపాయలు వేతనాలతో నిత్యం ఈ 4.5 సంవత్సరాల్లో ఉన్నటువంటి gas, diesel, petrol, RTC, railway, నిత్యావసర సరుకుల ధరలు వీటన్నిటినీ మరి పరిమితి లేకుండా పెంచుతూ వెళ్ళి 5 సంవత్సరాల వరకు వేతనాలు పెంచమనేది ఎంత మాత్రం సమంజసమని జగనన్నను, సంబంధిత మంత్రులను ఆత్మవిమర్శ చేసుకుని తక్షణమే వేతనాలు పెంచాలి. లేని పక్షంలో రేపు 20వ తేదీ రాష్ట్ర వ్యాప్తంగా మరి రాస్తా రోకోలు, మరి వీటన్నిటిని మానవాహారాలు నిర్వహిస్తున్నాము. తక్షణమే కోటి సంతకాల సేకరణ మొదలు పెట్టాము. కోటి సంతకాలు అయిన వెంటనే మా కోటి సంతకాలు జగనన్నకే ఇస్తాము. కంపల్సరీ జగనన్ననే తీసుకోవాలి. రాష్ట్రమంతా జగనన్న తన గురించి ప్రచారం చేసుకుంటున్నప్పుడు మరి అంగన్వాడీ వర్కర్లు, మినీ వర్కర్లు, హెల్పర్లు జగనన్న గుర్తు రావడం లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జగనన్నకే సంతకాలు ఇస్తాం. రాష్ట్రంలో ఉన్నటువంటి 1,60,000 మంది సమస్య తీరేదాకా సమ్మెను ఉధృతం చేస్తాం తప్ప విస్మరించి చేసేది లేదు, విధుల్లో చేరేది లేదని తెలియజేస్తున్నాం. Lalitha, Andhra Pradesh anganwadi workers helpers association రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఏఐటీసీ అనుబంధం. ప్రభుత్వ ఉద్యోగులుగా వెంటనే చెల్లించాలి, బకాయిలను వెంటనే చెల్లించాలి, బకాయిలను వెంటనే. మా కోరికలు, మా కోరికలు, మా కోరికలు.